ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తీక మాసం విధి విధానాల గురించి తెలుపుతాను. పదిహేడవ రోజు విద్య స్నానము. ఈరోజు వామనుని తలుచుకొని సూర్యోదయానికి ముందే సంకల్ప సహిత స్నానం చేయాలి. నిషిద్ధమైనవి. ఈరోజు ఎక్కువ పులుపు కారం పనికిరాదు. దీపం పూజ. బిల్వవృక్షాన్ని పూజించి బిల్వదళాన్ని దానం చేయాలి. బిల్వదళాన్ని శివుడిపై వేయాలి. అవిసె పూలు, మందార పూలుతో పూజ చేయాలి. ఉపవాసము. నక్తం చేసేవారు శివుడిపై బిల్వదళం వేసి ఆహార పదార్థాలు నైవేద్యం పెట్టి ప్రసాదంగా తీసుకోవాలి. నక్షత్ర దర్శనం చేసి నక్తవ్రతం ముగించాలి. నక్తవ్రతం పాటించేవారు ఏ పూటకి ఆ పూట వండుకోవాలి. నియమాలు ఉంటాయి. జాము దాటింది పనికిరాదు. ఉపవాసం ఉన్నవారు బ్రహ్మచర్యం పాటించాలి. దానములు. శక్తి ఉన్నవారు బంగారం లేదా వెండి దానం చేయాలి. ఈరోజు విభూతి పండు కోలగా ఉన్నది కానీ, స్తంభంలా ఉన్నది కానీ, శివలింగాకారంలో ఉన్నది కానీ కొనాలి. ఈ విభూది పండును కనీసం ఒక మారేడు ఆకులో పెట్టి యజ్ఞోపవీతం దక్షిణతో పాటు ఒక మహానుభావుడికి సూర్యాస్తమయంలోపు దానం చేస్తే ఉదర రోగాలు పోతాయి. మారేడుదళం దానం సకల సంపదలను ఇస్తుంది. కొంచెం ఆవు పేడ, ఉసిరికాయ, యథాశక్తి బంగారం లేదా వెండి దక్షిణతో తమలపాకులో పెట్టి మహానుభావుడికి దానం చేస్తే వార్ధక్యంలో అనాయాసంగా అనారోగ్యం లేని సుఖ మరణం వస్తుంది. కథ. బిల్వవృక్షం ఆవిర్భవించిన కథ మరియు బిల్వం మహిమ. దాన ఫలితము. సువర్ణదానం లేదా రజత దానం చేస్తే అనేక దోషాలు పరిహారమవుతాయి. స్తోత్రము. శివ కవచము, నారాయణ కవచము, అంబికా కవచము, వ్యాధిహర వైష్ణవ కవచము పఠించాలి లేదా వినాలి. దేవాలయ దర్శనం, ప్రదక్షిణ. పదిహేడవ రోజు శివదర్శనము చేసి గోప్రదక్షిణ చేస్తే భూమండలం పరిక్రమంతో సమానమవుతుంది. ఆవు పాదాలకు గిట్టలకు పసుపు కుంకుమ పూసి ఆవుకి నాలుగు ప్రదక్షిణలు చేయాలి.
ఆవుకి ప్రదక్షిణ చేస్తే అనేక తీర్థయాత్రలు చేసిన పుణ్యం వస్తుంది. కార్తీక మాసంలో పదిహేడవ రోజు ఆవుకి ప్రదక్షిణ చేస్తే భూమండలం ప్రదక్షిణ చేసిన పుణ్యం వస్తుంది. హరి ఓం నమః శివాయ.